టాటా మోటార్స్ జాస్పర్ షోరూం ప్రారంభోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. జేకేసీ కాలేజ్ రోడ్లో ఏర్పాటు చేసిన జాస్పర్ షోరూం ను ఆ సంస్థ ఎండీ సుమంత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టాటా మోటార్స్ ప్రతినిధులు Gopi, Karthik, Deepak, Jasper director Satyanarayana, C E O Sanjeevarao, business advisor Uma Mahesh, infra head Krishnakumar, Kumar pumps M D Subrahmanyam, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలను టాటా Motors Jasper quality head Mahesh మీడియాకు వెల్లడించారు. ఫైవ్ స్టార్ రేటింగ్ తో వాహనాలు అందిస్తున్నట్లు చెప్పారు. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునే విధంగా మోడల్స్ అందుబాటులోకి వచ్చాయని అన్నారు. కస్టమర్లు మరింతగా ఆదరించి వాహనాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఓం సుగీ సాక్షాత్ ప్రత్యక్ష ఓం సుగీ గణేశ నాగవల్లి లలిత సమాధి మంత్రాచరణం తాంబూలం తాంబూలం పుష్పాన్ని సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తాంబూలం పుష్పాన్ని సమర్పయామి.
ప్రణో దేవి సరస్వతి ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే భవాయ దేవతయే నమః. సర్వాజ్ఞాతవేదస్య మహాదేవం విశ్వాస్మాంబరాయణం యత్పూజితం అగ్నేత్త మహాదేవదే నమో దేవదే నమో నమస్తస్తు భగవాన్ విశ్వేశ్వర. కన్యా దేవదేవతభ్యో నమః. సర్వహాగ్నేయం విశ్వాత్మానంబరాయణం యత్పూజితం యత్ ఓం తస్మాగ్రమహాదేవతయే నమో నమః. సర్వాగ్రమహాదేవం విశ్వేశ్వర దేవదేవత దేవతయే నమో నమః. మహాదేవతయే నమో లక్ష్మీధ్యాతవేదస్య ఆగ్నేయే నమో నమః. సర్వసిద్ధయం విష్ణుదేవానాం మహాదేవతయే నమో నమః. ఓం భవాయ నమో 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 దేవా.
సర్వసిద్ధాయ నమః. దేవం మహాదేవాదేవదయ నమో జ్యేష్ఠ నమో నమస్తు భగవాన్ విశ్వేశ్వర శ్రీ లక్ష్మీ దేవతభ్యో.
ఆ, నా పేరు మహేష్, సిఎక్స్ఎం అంటే క్వాలిటీ హెడ్ గా చేస్తున్నాను జాస్పర్ ఇండస్ట్రీస్ లో. ప్రజల ఆదరణతో ఇప్పటి వరకు మేము సక్సెస్ఫుల్ గా మా గుంటూరు షోరూమ్ ని, మా జాస్పర్ షోరూమ్ ని గుంటూరులో ఆటో నగర్ లో సక్సెస్ఫుల్ గా రన్ చేయడం జరిగింది ఇప్పటి వరకు. సో అదే విధంగా ఆ, మన సిటీ యొక్క ప్రజల కోసం మన ఒక సెకండ్ అవుట్లెట్ కూడా ప్రారంభించాము. ఈ రోజు నుంచి ఇక్కడ ఆ, మనకి అన్ని రకాల టాటా మోటార్స్ వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. ఫుల్ రేంజ్ అన్ని టైప్, అంటే పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రికల్, ఏ టైప్ ఆఫ్ అయిన వెహికల్ అన్ని సెగ్మెంట్స్ లో మనకి లభిస్తాయి. ఈ మన యొక్క వెహికల్స్ మిడిల్ క్లాస్, అదేవిధంగా ఆ, మన యువతకి అందరికి ఆకట్టుకునేలాగా మంచి మంచి మోడల్స్ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ మధ్య కాలంలో మనం వింటున్న వెహికల్ నేమ్ సియారా. సో మన మార్కెట్ లో మంచి సందడి చేస్తుందండి. ఆ వెహికల్ కూడా మనకి త్వరలో రాబోతుంది. మంచి fine fitment, finishing issue, finishing తో మంచి వాహనాన్ని మన టాటా మోటార్స్ అందించడం జరుగుతుంది. టాటా మోటార్స్ ఎప్పటి నుంచో మంచి క్వాలిటీ, అంటే ఫైవ్ స్టార్ రేటింగ్స్ తో మనకి వాహనాలు అందించడం జరుగుతుంది. సో దీనివల్ల మన యొక్క లైఫ్ కి సెక్యూర్ ఉంటది. మన యొక్క ద- అదే మెయిన్ ఫీచర్ మనకి టాటా వెహికల్లో. సో అదే విధంగా ఇప్పటి వరకు మేము ఎంత అయితే ప్రజల ఆదరణతో సక్సెస్ఫుల్ గా గుంటూరులోని ఆటోనగర్ షోరూమ్ ని ఎలాగైతే మమ్మల్ని ఆదరించారో మన ప్రజలు, సో ఇదే విధంగా ఈ సెకండ్ షోరూమ్ కూడా ఆదరిస్తారని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా బుకింగ్స్ కూడా ఇక్కడ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయండి. మా యొక్క వెహికల్స్ స్టార్టింగ్ ప్రైస్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల అరవై వేల నుంచి మొదలైద్దండి. సో పెద్ద వెహికల్స్ వచ్చినప్పటికీ పాతిక లక్షల పైన ఉంది ఎక్స్ షోరూమ్ ప్రైస్. సో ఎవరైతే మనకి వెహికల్స్ సిటీలో నుంచి మన కస్టమర్స్ ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో, సో మీరు ఇక్కడ జేకేసీ కాలేజ్ రోడ్డు జయంతి నగర్ లో ఉన్న సెకండ్ షోరూమ్ కి రావాల్సిందిగా కోరండి. మన వెహికల్ జాస్పర్ ఇండస్ట్రీస్ స్టార్ట్ చేసి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. సో అప్పటి నుంచి మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మమ్మల్ని మంచిగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. అదే విధంగా కొత్త షోరూమ్స్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల దగ్గరికి మేము షోరూమ్స్ తీసుకురావడం జరిగింది. అంటే ఆటో నగర్ లో ఎక్కడో ఉండకుండా, ప్రజలు అక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా మన సిటీ సెంటర్ లోకి వచ్చి ఇక్కడ వెహికల్ చూసి ఆనందించి కొనుగోలు చేసుకోవాలని కోరుచు.